ప్రేమ కాలేజ్కు, నర్మద ఆఫీస్కు వెళ్తూ ఉండగా ఇద్దరు ఒకేసారి గుమ్మం దాటుతారు. అంతలో నర్మద ప్రేమను చూసి, ఆగాగు, ఒకసారి లెఫ్ట్ రైట్ చూడు అంటూ ప్రేమ ఫేస్ చూస్తూ ఉంటుంది. ఏమైందక్కా అని ప్రేమ నర్మదని అడిగితే, ఎస్, నా గెస్ 100% కరెక్ట్ అని నర్మద అంటుంది. ప్రేమ, ఏంటక్కా నువ్వేం మాట్లాడుతున్నావు నాకు అర్థం కావటం లేదు అని ప్రేమ అడుగుతుంది. వెంటనే నర్మద, నువ్వు రాత్రంతా నిద్రపోలేవు కదా అని అంటే ఇక ప్రేమ స్ట్రక్ అయి కాస్త నవ్వుతూ, నీకెలా తెలుసు అక్క అని అడుగుతుంది. నర్మద ఆట పట్టిస్తూ, నీ కళ్ళు చెబుతున్నాయి, కళ్ళు ఎర్రబడ్డాయి, మనసులో ఉన్న దిగులు నీ ముఖంలో కనిపిస్తుంది, అంటే నో డౌట్ ఇది అదే అది ఇదే అని నర్మద అంటుంది. ప్రేమ అమాయకంగా, ఏమంటున్నావక్క, అది ఏంటి ఇదేంటి అని అడుగుతూ ఉంటుంది. నువ్వు ధీరజ్తో లవ్లో పడిపోయావు, మామూలుగా కాదు, పీకల్లోతులో పడిపోయావు అని నర్మద అంటూ, పడ్డానండి ప్రేమలో మరి అని సాంగ్ పాడుతూ ఉంటే ప్రేమ అయోమయంగా చూస్తూ సిగ్గుపడుతూ ఉంటుంది. ఇక వెంటనే, అక్క ఆగక్క, నువ్వేదేదో ఊహించుకొని ఏదేదో మాట్లాడేస్తున్నావు, నేను ధీరజ్తో లవ్లో పడడం ఏంటి అర్థం లేకుండా, నేను రాత్రంతా చదువుకున్నాను అని ప్రేమ అంటుంది. అయ్ బాబోయ్ అవునా, రాత్రంతా నిద్రపోకుండా చదువుకున్నావా, ఏం చదువుకున్నావమ్మా, ధీరజ్ ధీరజ్ అంటూ ధీరజ్ జపం చదువుకున్నావా అని నర్మద అంటే, అబ్బా అది కాదక్క, రాత్రంతా నేను ఫుల్లుగా చదువుకున్నాను అని ప్రేమ అంటే, రాత్రంతా ధీరజ్ని చూస్తూ ఉండిపోయావని నీ కళ్ళే చెప్తున్నాయి అని నర్మద అంటూ ఉండగా, అయ్ బాబోయ్ ఇదేంటి రాత్రంతా దగ్గరుండి చూసినట్టు అంత కరెక్ట్గా ఎలా చెప్తుంది అని ప్రేమ మనసులో అనుకుంటూ ఉంటుంది. అవును కదా అని నర్మద గట్టిగా అడుగుతుంది. ప్రేమ దిక్కులు చూస్తూ ఉంటుంది. ఇలా మనకి చూపిస్తారు. ఇలాంటి డైలీ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.